నమస్తే, welcome to Think for Andhra. వైసీపీకి ఓటమి భయం పట్టుకుంది. దీంతోనే అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ మరిన్ని తప్పటడుగులు వేస్తూ వస్తున్నారు వైసీపీ అధినేత జగన్. ఆరు నూరైనా గెలిచి తీరాలన్న పట్టుదల తప్ప దానికి తగ్గట్టు పరిస్థితులు ఉన్నాయా అని అస్సలు ఆలోచించటం లేదు. చివరకు బీసీ మంత్రాన్ని జపించే జగన్ గెలిచే సత్తా ఉన్న వాళ్లకు మాత్రమే సీట్ ఆఫర్ చేస్తున్నారు. బీసీలకు సామాజిక న్యాయం జరిగింది, జరిగేది వైసీపీలోనే అని పదే పదే చెప్పుకున్న వైసీపీలో నిజంగానే అది అమలవుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. బీసీల ఓట్లు కావాలి, కానీ బీసీలకు టిక్కెట్లు ఇవ్వకూడదు. ఒకవేళ మా పార్టీ మాత్రమే ఇచ్చిందని గొప్పలు చెప్పుకున్నా దాని వెనుక అతను ఖచ్చితంగా గెలుస్తాడన్న నమ్మకం ఉంటేనే అతనికి సీటు అన్న విషయం వైసీపీ అధిష్టానానికి మాత్రమే తెలిసిన లెక్కలు. అవును, తాజా పరిస్థితులను చూస్తే ఇది నిజమని సాక్షాత్తు వైసీపీ నేతలే ఒప్పుకోవాల్సిన సిచ్యుయేషన్ ఏపీలో కనిపిస్తోంది. బీసీలు సామాజిక న్యాయం ఇవన్నీ కబుర్లేనని, బీసీల ఓట్ల కోసమేనని ఇప్పటికైనా జగన్ అభిమానులకు అర్థమైందా లేదా అన్న ప్రశ్నలు ఏపీలో వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఓటమి భయంతో బీసీ మంత్రం జపించినా గెలిచే సత్తా ఉన్న క్యాండిడేట్ మాత్రమే కావాలి, ఇదే జగన్ లెక్క అని తెలుస్తుందా లేదా అని ప్రశ్నిస్తున్నారు. వాడు బీసీ ఎస్సీ అంటే కుదరదు, గెలవగలగాలి, గెలిచేవారే కావాలి అన్నట్లే వైసీపీ సీట్ల కథ నడుస్తోంది. టీడీపీ పాలనలో మైనార్టీలకు తీరని మోసం చేశారని వైసీపీ నేతలంతా పదే పదే విమర్శిస్తూ ఉంటారు. జగన్ సామాజిక న్యాయాన్ని బాధ్యతగా భావించి అన్ని వర్గాలకు సమన్యాయం చేశారని, మొదటి క్యాబినెట్లోనే మైనారిటీ సామాజిక వర్గానికి అవకాశం కల్పించారని గొప్పలు చెబుతారు. టీడీపీ పాలనలో మైనార్టీల సంక్షేమానికి కేవలం రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లే ఖర్చు చేశారని, cm jagan పాలనలో ఈ నాలుగున్నరేళ్లలో ఏకంగా ఇరవై మూడు వేల నూట డెబ్బై ఆరు కోట్లు మైనారిటీల సంక్షేమానికి ఖర్చు చేశారని చెప్పుకొస్తూ ఉంటారు. బీసీ పార్టీగా డప్పు వాయించుకునే టీడీపీ బీసీలను దగా చేసిందని ఆరోపిస్తూ ys jagan రాకతో బీసీలకు మహర్దశ పట్టిందని వైసీపీ గొప్పలు చెబుతూ ఉంటుంది. ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధితో పాటు సామాజిక న్యాయం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికే ప్రజలందరూ అండగా ఉండాలని చెప్పుకొస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏపీలో జరుగుతున్న సమీకరణాలు చూస్తున్న వైసీపీ వర్గాలకు అధినేత జగన్ సంగతి బాగా అర్థమవుతుందన్న వాదన వినిపిస్తోంది. ఎమ్మెల్యే, ఎంపీ సీట్లలో ఏదో ఒకటి గ్యారంటీ అన్న నమ్మకంతో ఉన్న బీసీ నేతలకు జగన్ మొండి చేయి చూపించడంతో వారందరికీ ఇప్పుడు అసలు సీన్ అర్థమైందట. దీనిని బట్టి ఏ పార్టీ అయినా సామాజిక న్యాయం అనే చెప్పే కబుర్లు ఇప్పటికైనా నమ్మేలా ఉన్నాయా అని ఏపీ వాసులు ప్రశ్నిస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.